Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, Mandamarri ఏరియాలో ఉన్నటువంటి కాసిపేట వన్నింగ్ లైన్లో మరి ఇక్కడ కార్మికులు కొలిచే మైసమ్మకు సంబంధించిన దేవతకు ఆ, ప్రతిష్ఠించి ఇరవై మూడు సంవత్సరాల సందర్భంగా చాలా హట్టాసంగా పూజలు ప్రారంభించినట్టు కనబడుతుంది మనకు. దీనికి ముఖ్య అతిథిగా మందమర్రి జనరల్ మేనేజర్ శ్రీ దేవేందర్ గారు మరి స- సకుటుంబంగా, అంటే కుటుంబ సభ్యులందరితో కలిసి ఈ పూజలో పాల్గొంటున్నారు, వస్తున్నారు. మీరు చూడండి. అంటే ప్రతి బొగ్గు గని మీద ఇటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. మరి కాసిపేట వన్ బొగ్గు గని మీద ఇది మరి ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం ప్రతిష్ఠించిన రోజే ఈరోజు వీళ్ళు పూజా పునస్కారాలు అట్టాసంగా చేస్తుంటారు. చూసి ఎంజాయ్ చేయండి.
స్వాహ. శ్రీ మహాలక్ష్మ్యాయ నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహ. శ్రీ దుర్గాయ నమః. అతి సౌమ్యాయ రౌద్రాయ తదా తస్యై నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయ దేవీ గుర్తే నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు
విశ్వమాయేతి శబ్దిత
నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు చేతనే విజయతే
నమస్తస్యై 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 నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమో నమః స్వాహ.
నమస్తస్యై
యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు కృష్ణారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు ఖ్యాతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు జాతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవీ నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు మృత్యురూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు భ్రాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. ఇంద్రియాణి ప్రతిష్టాని భూతానాం సాగిరేషు భూతేషు సర్వతస్యై వ్యాతే దేవి నమో నమః స్వాహా. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా. గౌరీ నమాదిశలిలాయ ప్రేక్షతే లక్ష్మీ సపత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినోవ్యామనిషానాం సర్వం మనిషాన స్వాహా. శ్రీ మహాలక్ష్మ్యాయ నమః. సప్తమి విదిత ఉనాపనందో యత్ర ధీరామణసావాచమక్రద అత్ర సఖాదివాచి స్వాహ. శ్రీ మహాలక్ష్మ్యాయ నమః.
ఏకం ద్వే ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ఇత్యాద్యం గృహీత్వా
ఓం సప్తదే అగ్ని సమిధ సప్త జిహ్వా సప్త ఋషే సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తదాత్వా యజంతి సప్త యోనీరావృణస్వాకృతేన ఇదం విశ్వర్విచక్రమే త్రేధానిదే పదం సమూలమస్య భాగం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మనే నమః. ఓం వసోదారా అంజుహోతి వసోర్మే దారా సైతి వాహిషయునసే కృతస్య తేన మేషా ధారాముష్మిన్ లోకే బిన్వమానో ప్రతిష్ఠిత ఆజ్యేన జుహోతి తేజో ఆజ్యం తేజో వసోదారా తేజ వసోదారా కామానేవ సోదారా కామానేవ వరుందే పూర్ణాహుతి ఉత్తమం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః. భగవానికి జై.
సమిధలు అటే ఉండే.
భగవాన్
సుబోధం యో దేవ్యా విమానుషా జనోగశంకర్విశ్వాని విద్మనాజిగాతే అచ్ఛాగిరో మతయో దేవయంతే రగ్నీయంతి ద్రవిణం వీక్షమాణాః సుసంతు ప్రతీకస్మిన్ జగం హవ్యవాహమర్ధిం మానుషానాం అగ్నేత్తమస్మదీయోధిమేవానగ్నిత్రాభ్యమంత వృష్టి.
నమో నమః. కాండత్రయోపపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే రూపాయ యజ్ఞేశాయ నమో నమః. గోవింద మాధవ అనంతకేశవ వాసుదేవ నమోస్తుతే. వాసుదేవ నమోస్తుతే.
హలో.
ఓం యో వైతాం బ్రహ్మణో ఆత్మాన
పవిత్రేణ సహస్రధారేణ
ప్రాజాపత్యం పవిత్రం
పవిత్రేణ ఆత్మానం పునతే
దేవా పవిత్రేణ ఆత్మానం సదా తేన సహస్రధారేణ పాపమాల్యం పునంతు మా భూతం బ్రహ్మ పునీమహి ఇంద్రస్య నేతి సహ పునాతు యమో రాజా ప్రభునాపి పునాతు మా
Okay right okay thank you. Mandamarri ఏరియాలో పనిచేస్తున్న సింగరేణి ఉద్యోగులకి వారి కుటుంబ సభ్యులందరికీ కాసిపేట వన్ ఇంక్లైన్ లో జరుగుతున్న అమ్మవారి యాన్యువల్ వార్షికోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు కాసిపేట వన్ ఇంక్లైన్ లో మరి టెంపుల్ కమిటీ ఆధ్వర్యాన కాసిపేటలోని ఉద్యోగులందరూ అమ్మవారి యొక్క ఉత్సవాలను అంగరంగ వైభవంగా చాలా ఆ, గొప్ప విషయంగా మరి చాలా అద్భుతంగా నిర్వహించారు. మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరూ కాసిపేట ఆ వన్ ఇంక్లైన్ లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ ఆశీస్సులు అమ్మవారు అందజేయాలని నేను కోరుచున్నాను. అదే విధంగా సింగరేణిలో పనిచేస్తున్న అందరి ఉద్యోగస్తులకి వారి కుటుంబ సభ్యులందరికీ ఈ ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అమ్మవారు అందరికీ ఆశీస్సులు అందజేయాలని కోరుచున్నాను. మరి అదే సందర్భంగా ముఖ్యంగా కాసిపేట వన్ ఇంక్లైన్ లో ఈ టెంపుల్ కమిటీ వారు ఇంత ఘనంగా మరి అమ్మవారి ఉత్సవాలు నిర్వహించినందుకు టెంపుల్ కమిటీ మెంబర్స్ కి మరి ఒకసారి నేను ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఇదే విధంగా కాసిపేట వన్ ఇంక్లైన్ మరి ఉత్పత్తిలో కూడా ముందంజలో ఉండాలని, రక్షణతో ఉత్పత్తి సాధించాలని మరి కాసిపేట వన్ ఇంక్లైన్ యొక్క కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి ఆశీస్సులు అందజేసి వారు సంతోషంగా సుఖ సంతోషాలతో తులతూగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన టెంపుల్ కమిటీ మెంబర్స్ కి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you. జై సింగరేణి.
ఇవి తీయలేదు.
గ్రాండ్ గా నిర్వహించినందుకు మరి మైన్ మేనేజర్ డీజీఎం భూశంకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అమ్మ ఎవరు ఇక్కడ ఇక్కడ ఎవరు
మరి ఏజెంట్ శ్రీ రామదాస్ గారికి మరి ఇంకా డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఈ ఉత్సవాన్ని నిర్వహించినందుకు మరి ఎంతో శ్రమకోర్చి ఈ ఉత్సవాన్ని కాసిపేట వన్ ఇంక్లైన్ ఉద్యోగులందరూ కలిసికట్టుగా నిర్వహించినందుకు మరి ఏఐటిసి ఆ బ్రాంచ్ సెక్రటరీ శ్రీ శైలేంద్ర సత్యనారాయణ గారికి, దాగం మల్లేష్ గారికి, మిగతా అందరికీ ఎవరికైతే డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా నేను మెన్షన్ చేయలేదో వారందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఇలాగే కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
మీరేనా? కొంచెం మీ సార్ రండి రండి. మంగళ కనిపించే వెనక వాళ్ళకి ఇచ్చేయమ్మా.
Thank you.